జై సాయి మాస్టర్. నడిచే దేవుడు జగద్గురు ప్రశస్తి. జపేన హోమేన చ సాధనేన పరేణ చేతో విమలత్వమాప్తుం అసక్త ఆప్నోమి తదీయ పాదౌ ఇష్టార్థ సిద్ధ్యై శరణాగతః సన్. చిత్తశుద్ధి సంపాదించుకొనడానికి జపాలను, హోమాలను, ఇతర కష్ట సాధనాలను నేను ఆచరింపలేను. స్వామి పాదాలనే ఆశ్రయిస్తున్నాను. యోగ ధ్యాన తపోర్చనాదిక విధైరేతేనయా సాధనై ప్రాప్తాశక్తిరనేక రీతి విభవాలేశోపి తస్యామయి. స్యందే తేతి చ జన్మన సఫలితా స్యాదిత్యహం భక్తితస్తచ్చారిత్ర పవిత్ర భావన జలైః ప్రక్షాళయే మే మనః. యోగ ధ్యానాది సాధనముల చేత స్వామి ఏ శక్తి సంపాదించారో దాని నుండి లేశమైనా నా పైన చిందునని, జన్మ సాఫల్యం కలుగునని ఆశిస్తూ స్వామి పావన చరిత్ర భావనమనే జలంతో నా మనస్సును కడిగివేస్తూ శుద్ధి చేసుకుంటున్నాను. వేదం రామనామం. వేదవేద్యుడగు పరమపురుషుడు దశరథాత్మజుడుగా అవతరించినందున రామాయణ రూపం దాల్చిన వేదసారం రామనామంలో అణగి ఉంది. ఆ రామనామం చిత్తమాలిన్యాన్ని పోగొట్టి వేరొక దానిపై ఆశ కలగనీయక సదా ఆనందంగా ఉండేటట్లు చేస్తుంది. జై సాయి మాస్టర్.